ఒక నాన్ స్టిక్ పాత్రలో మనం తీసుకున్న శనగపిండిని వేసేసి దోరగా వేడి చేయాలి. అట్లా పదిహేను నిమిషాలు మెల్లగా సన్నసెక్క మీద వేడి చేసిన తర్వాత దాన్ని జల్లెడలో వేసేసి జల్లించేస్తే పైన ఉండలు గడ్డలు లాంటివి ఉన్న బరక లాంటిదో ఆగిపోతుంది. మెత్తటి శనగపిండి మనం తీసుకుని ఒక బౌల్లో వేస్తాం. దానికి కొబ్బరి పాలు పోసి ఉండలు లేకుండా గడ్డలు కట్టకుండా అట్లా కలుపుకుంటూ శనగపిండిలో కొబ్బరి పాలు పోసి అట్లా కలపాలి బాగా. అందులోకి కప్పు తేనె కూడా వేసేసాం. దాన్ని ఇక నాన్ స్టిక్ పాత్రలో వేసేసి సన్న సెక్క మీద గరిటతో కదుపుకుంటూ బాగా దగ్గరకు రానివ్వాలి. ఇక గరిటికి అంటుకోకూడదు, పాత్రకి అంటుకోకుండా అలా ఫ్రీగా ఊడొచ్చే విధంగా మైసూర్ పాక్ ఉడికిన తర్వాత దాన్ని ఒక ట్రేలో బటర్ పేపర్ వేసేసి దానిపైన మేగడ రాసేసి అందులో ఈ మైసూర్ పాక్ అచ్చుగా మనం పోసేస్తాం. చల్లారిన తర్వాత దానికి మనకు కావాల్సిన సైజుల్లో ముక్కల్లా కట్ చేసుకుంటాం. చూశారు కదా, ఆరోగ్యకరమైన మైసూర్ పాక్ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.